Hello, praise the lord. ఈ సమయంలో ఎవరైతే ఏ ఏ అవసరతల కోసం కన్నీరు విడుచుచూ ప్రార్థన చేస్తున్నారో, ఏసై నీ కన్నీటి ప్రార్థన చూస్తున్నారు. నీ కన్నీళ్లు చాలా విలువైనవి. ఎంతలా అంటే చాలా ప్రీషియస్. ఆ ప్రీషియస్ అయిన కన్నీళ్లు ఏసై చాలా భద్రంగా దాస్తున్నారు. యాభై ఆరో దావీదు కీర్తన ఎనిమిదో వచనం, నా కన్నీళ్లు నీ బుడ్డిలో నుంచబడి ఉన్నవి. యెషయా ముప్పై ఎనిమిదో అధ్యాయం ఐదో వచనం, యెహోవా నీకు సెలవిచ్చినదేమనగా, నీవు నీవు కన్నీళ్లు విడుచుట చూచితిని, నీ ప్రార్థన నేను అంగీకరించి ఉన్నారు. ఆల్రెడీ యేసయ్య నువ్వు కన్నీళ్లు విడచడం చూశారు అండ్ నీ ప్రార్థన కూడా ఆయన అంగీకరించారు. అయితే నువ్వు ఏ దేనికోసమైతే ఏడ్చి ప్రార్థన చేస్తావు, అది ఖచ్చితంగా నీ జీవితంలో జరుగుతుంది. కొంచెం లేట్ అయినా సరే ఓపిక పట్టి చూడు, దాని వెనకాల గొప్ప అద్భుతం నువ్వు చూడగలుగుతావు. యెషయా ముప్పై ఎనిమిదో అధ్యాయం ఐదో వచనం, యెహోవా నీకు సెలవిచ్చినదేమనగా, నీ నువ్వు కన్నీళ్లు విడుచుట చూచితిని, నీ ప్రార్థన నేను అంగీకరించి ఉన్నాను. ఆమేన్. Thank you.